గడ్డo వంశీ గారిని అత్యధికంగా లక్షా ముప్పై వేల పైగా మెజార్టీతో భారీ విజయాన్ని అందించినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ప్రజలకు, అదేవిధంగా ఈ గెలుపుకు ముఖ్య భూమిక పోషించినటువంటి IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఈ సందర్భంగా యామన్పల్లి కాంగ్రెస్ కుటుంబ సభ్యుల తరపున మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు తను ఏడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకుని ఇంత పెద్ద ఘన విజయాన్ని ఘన విజయం సాధించడం జరిగింది. ఈ ఘన విజయం సాధించడంలో మంథని నియోజకవర్గంలో ముఖ్య భూమిక పోషించినటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కదులుతున్న జనం చూడు, శ్రీధరన్న జోరు చూడు, చెయ్యి ముందు పరుగు చూడు, మంత్రినంత హోరు చూడు. కదులుతున్న జనం చూడు, శ్రీధరన్న జోరు చూడు, చెయ్యి ముందు పరుగు చూడు, మంత్రినంత హోరు చూడు. పల్లెలన్నీ కదిలినాయిరా మాయనమో ఓటరన్న, పల్లెలన్నీ కదిలినాయిరా మాయనమో ఓటరన్న.